thirupathi వెళ్ళాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా ఈ ప్లేస్ని మిస్ అవ్వకుండా చూడండి. ఇక్కడైతే చాలా బాగుంటుంది. వెళ్ళే దారి కానీ అక్కడ ఉండే గుడి కానీ అంతా కూడా చాలా బాగుంటుంది. మంచి ఫీలింగ్ వస్తుందన్నమాట. ఈ చలికాలంలో అయితే ఇంకా బాగుంది. చల్లగా ఉండడం వల్ల ఆ అడవి మధ్యలోంచి నడుచుకొని వెళ్తుంటే చాలా ఆహ్లాదంగా అనిపించింది. మీకు కూడా అలా అనిపిస్తుందని నేను అనుకుంటున్నాను. సో మిస్ అవ్వకండి. ఎవరైనా thirupathi వెళ్ళే వాళ్ళు ఉంటే చాలా దగ్గర పాపనాశనం అది చూడటానికి వెళ్తాం కదా, ఆ మధ్య దారిలోనే ఇది కూడా ఉంటుంది.
పద పద పద. హాఫ్ అన్ అవర్ ఉందా?
ఆకాశగంగా పాపనాశనం చూడడానికి వెళ్తాం కదా, ఆ దారిలోనే ఇది కూడా ఉంటుంది. మిస్ అవ్వకండి. ఇలా దారి పొడుగునా మనకి హనుమాన్ స్వరూపాలే కనిపిస్తాయి అన్నమాట. చూసారు కదా, పాప చూడండి అసలు పట్టుకుంటే పట్టుకొనివ్వలేదు, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. మేము చేయి పట్టుకోకూడదని మళ్ళీ దూరంగా వెళ్ళిపోయి రామ్మ రామ్మ అని పిలుస్తుంది. కొన్ని మెట్లు ఎక్కేవి, కొన్ని మెట్లు దిగేవండి. ఇలా ఒక one kilometre to one and half kilometre ఉంటాయి మెట్లు.
ఎక్కువ చెప్పా నాన్న.
చుట్టూ అంతా కూడా చెట్లు అన్నమాట, అడవి.
ఓ స్లో స్లో స్లో.
అమ్మ అమ్మదా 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 అమ్మ చిన్ని పీకలా దా దా అమ్మదా.
சிலவங்கிட்ட கேட்டிருக்கேன், அவன் பயந்து வீல போட்டு போயிடான். அவன் நீ டயரை நீங்க வச்சுக்கோங்க, வண்டியை மட்டும் நான் கொண்டு போயிடுறேன்.
అయ్యో అయ్యో అమ్మ
ఇది temple ఎదురుగా చుట్టూ ఉండే వాతావరణం అండి. ఎంత ఆహ్లాదంగా ఉంది. ఈ చెట్టు మొదట్లోనే స్వామి వెలిసారండి. ముందు వైపు ఉంటుంది, అది కూడా చూపిస్తాను వీడియోలో చూడండి. మేము కరెక్ట్గా ఆఫ్టర్నూన్ వెళ్ళామన్నమాట. మళ్ళీ ఒక one and half hour one hour temple close చేసి మళ్ళీ ఓపెన్ చేస్తారంటండి. సో మేము ముందే వెళ్ళాము, లాస్ట్ దర్శనం మాదే అనమాట. సో దర్శనం కూడా చాలా బాగా జరిగింది. చూసారు కదా, ఇక్కడ ఉన్న పరిసరాలు ఇలా ఉంటాయి. ఎవరైనా సరే వచ్చిన వాళ్ళు వెళ్ళాలనుకుంటే మాత్రం తప్పకుండా మిస్ అవ్వకుండా వెళ్ళండి. చుట్టూ ఉన్న ప్రదేశాలు చూడాలనుకునే వాళ్ళు. చూసారు కదా, temple నుంచి ఇలా బయటికి వస్తే మనకు అక్కడ ప్రసాదాలు ఇస్తున్నారనమాట. మా రుషితమ్మ కూర్చొని ప్రసాదం తింటుంది, మేము కూడా అక్కడే కూర్చున్నాం. ఇదేనండి japali ఆంజనేయ స్వామి వారి temple. చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది అక్కడైతే. నెక్స్ట్ ఈ ముందున చూసారా హోమగుండం ఉంది కదా, ఆ పక్క నుంచి లైన్ ఫామ్ అయ్యి వెళ్ళిందనమాట లోపలికి. ఇప్పుడు temple అందాక క్లోజ్ చేశారు.
మేము వెళ్ళి ఇలా దర్శనం అయ్యింది, క్లోజ్ చేస్తారనమాట temple. లాస్ట్ దర్శనం కానీ చాలా బాగా జరిగింది మధ్యాహ్నం. మళ్ళీ తర్వాత టూ ఓ క్లాక్ ఎప్పుడో ఓపెన్ చేస్తామన్నారు, సరిగ్గా వినలేదు మేము. సో చూసుకొని వెళ్ళండి. వెళ్ళినప్పుడు మనం అక్కడైతే స్పెండ్ చేయడానికి అయితే చాలా బాగానే అనిపిస్తుంది. చెట్టు మొదటిన స్వయంభూగా వెలిసిన స్వామి ఇందాక చెప్పాను కదండి. దీపాలు ఏమైనా తెచ్చుకుంటే ఇలా హోమగుండం దగ్గర వెలిగించుకోవచ్చండి. ఎవరైనా తెచ్చుకున్నా లేదంటే అక్కడ అమ్ముతున్నారు, తీసుకొని కొన్ అక్కడ పెట్టొచ్చు, దీపాలు పెట్టుకోవచ్చు.